TeluguKisan TV ప్రేక్షకులకు రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఉదయ్. ఈరోజు మనం పసుపు యంత్రాలు తయారు చేసే యంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మనం ప్రస్తుతం వరంగల్ జిల్లా గీసుకొండ మండల కేంద్రంలో ఉన్నాము. మనతోని రామ్ సింగ్ గారు ఉన్నారు. వారు ఎన్నేళ్ల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు, వారి అనుభవాలు ఏంటి, అలాగే మిషన్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, వీరు ఎక్కడెక్కడి వరకు ఈ మిషన్ సప్లై చేస్తున్నారు అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుస్తాం. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, ఎన్నేళ్ల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు సార్?
ఇది మా ఇండస్ట్రీ వచ్చేసి 25 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఈ ఫీల్డ్లోకి వచ్చేసి 18 ఇయర్స్ అవుతుంది.
అంటే కేవలం పసుపు ఉడకబెట్టబట్టి
పసుపు మిషన్లను మన తెలంగాణ మార్కెట్ తీసుకొచ్చేసి ఒక 18 ఇయర్స్ అవుతుంది.
18 ఇయర్స్.
ఇది వచ్చినప్పటి నుంచి రైతులు చాలా సంతోషపడుతున్నారు. బ్రహ్మాండంగా మిషన్లన్నీ అన్ని జాగాలకు పోతే మాకు ఒక 3 ఇండస్ట్రీలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి కోరుట్లలో ఉంటుంది, ఒకటి సిరిసిల్లలో ఉంటుంది, ఒకటి ఇక్కడ.
ఇక్కడ మూడు, మొత్తం మూడు.
3 ఇండస్ట్రీలు.
ఓకే సార్, ఇప్పుడు దీని లోపల ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయి సార్ పసుపు ఉడకబెట్టి?
దీని రకాల ప్రస్తుతానికి ఇంతకుముందు మామూలుగా ఉండేదంటే పెద్ద బాయిలర్ ఒకటే ఉంటుండే, దానికి 4500 లీటర్స్ పడతాయి. దీనిపైన 2 డ్రమ్ములు, అటు 2 డ్రమ్ములు ఇటు 2 డ్రమ్ములు వచ్చేసి లేబర్లతోటి కొంత కష్టతరంగా ఉంటుండే.
అవును.
వాటిని చేయడం, ఫిల్ చేయడం, ఆ ఫిల్ చేసి మళ్ళీ ఒక చేతి తోపుడు బండితో దాన్ని అన్లోడ్ చేయడం కొంచెం రిస్క్గా ఉందని ఇది వెళ్ళిన తర్వాత మేము 2 డ్రమ్ములు కూడా బాయిలర్ తయారు చేసినాం.
అవును. ఓకే. అవును, చిన్నది.
ఆ 2 బాయిలర్లు కొంచెం అంత పసుపు తక్కువ ఉన్న కాడ అలా నీళ్ళ కెపాసిటీ కాస్త తక్కువ ఉంటుంది, 2 డ్రమ్ములు ఉంటాయి దాని మీద. ఈ వరంగల్ ఏరియా ఎవరైతున్నారో వీళ్ళంతా కొంచెం అంత తక్కువ పసుపు పండుతుంది కాబట్టి ఈ దాన్ని ప్రిఫర్ చేస్తారు.
అవును.
ఇది నిజామాబాద్ డిస్టిక్లో ఇది ఎక్కువ వాడతారు.
ఆహా.
అయితే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి ఏమవుతుందంటే ఈ లేబర్లకు బహు ఇబ్బందికరంగా ఉందని కొంచెం అంత ఆలోచించి ఈ పసుపు డ్రమ్ములను పైన ఉన్న డ్రమ్ములను తొలగించి ఒక డబ్బా మాదిరిగా మార్చినాం అన్నట్టు.
అవును. అవును. ఓకే.
దానికి 2 పాయలు ఉంటుంది, అది ట్రాక్టర్కు హ్యాంగ్ చేసి తీసుకెళ్తారు. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ లేబర్లకు కష్టతరంగా లేకుండా కొంచెం సునాయాసంగా పని జరుగుతుంది.
అవును.
దానిలో కూడా ఒక డ్రమ్ముల ఒక 3 ముంగట 2 వెనకట 2 వస్తాయి కదా, అటువంటి డ్రమ్ములు 3 పడతాయి ఒకదానిని ఒకటేసారి.
అవును సార్. ఆహా, ఒకటేసారి దీంట్లో
ఇది ఓన్లీ వాటర్ది.
వాటర్ది ఇది.
ఇలా వాటర్లో హీట్ చేస్తారు, ఇక్కడ ఉంది కదా, ఇలా కట్టెలు పెట్టి ఉడికిస్తారు.
అవును. అవును. హీట్ చేస్తారు.
ఈ నీళ్ళతోటి గరం అవుతాయి. గరం వచ్చిన తర్వాత దీనికి స్టీమ్ వస్తుంది.
అవును, స్టీమ్ అవుతుంది.
ఆ స్టీమ్ ఏదైతే ఉందో ఆ స్టీమ్ ద్వారానే ఈ పసుపు ఉడకడానికి ఉపయోగపడుతుంది.
అవును. అవును.
అయితే పైన ఉండడం వల్ల రైతులకు బాగా ఇబ్బంది అవుతుందని మోయడం, పోయడం, కిందికి వెళ్ళి తీయడం, దాన్ని ఎక్కువ కావాలంటే అంటే మనుషుల శ్రమ ఎక్కువ ఉంది.
అవును, మోయటం మళ్ళీ కింద దింప. అవును. అవును.
పరికరాలు దండ మిషనరీకరంగా వాడాలనుకొని మేము వేరే సెపరేట్ డ్రమ్ తయారు చేసి ఉంటుంది. ఆ డ్రమ్లో ఏంటంటే పసుపు పోసి దీన్ని తీసుకొచ్చి కనెక్షన్ ఇస్తే ఉడుకుతుంది.
ఆహా, ఆవిరితోటి అది మొత్తంగా బాయిల్ అయిపోతుంది.
ఆ ఆవిరితోటి ఆ బాయిలర్ ఉడికిపోతుంది. ఆ ఉడికిన తర్వాత మీరు దాన్ని ట్రావెలింగ్ ఎక్కడన్నా పోసుకోవచ్చు.
ఓకే.
పోసుకోవడం, ఇక్కడ బండి పట్టడం అంత ఇబ్బందులన్నీ తొలగించేసినాం.
ఓకే.
తొలగించే వరకు రైతులకు బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఇప్పటి వరకు పసుపు ఉడకబెట్టే దాని లోపల ఇదే అడ్వాన్స్డ్ సార్, ఇంకా దీనికన్నా అడ్వాన్స్డ్ ఏమైనా ఉన్నాయా?
పోతు పోతు టెక్నాలజీ పెరగచ్చు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది బాగుంది, రైతులకు బాగా ఉపయోగపడుతుంది, శ్రమ లేకుండా పని జరుగుతుంది.
ఓకే సార్, ఇది అంటే ఎక్కువ శాతం ఏ ఏ ప్రాంతాలకు ఎక్కువ కొంటా ఉన్నారు సార్?
ఇది అన్ని ప్రాంతాలకు పోతుంది. పసుపు ఎక్కడైతే పండుతుందో ఆ ఏరియాలకైతే ఇది సూటబుల్.
అదే సార్, ఏ నిజామాబాద్ ఇంకా?
నిజామాబాద్ ఏరియా బాగా పసుపు పండుతుంది.
అవును.
అక్కడ ఈ పెద్ద మిషన్లో వాడతారు, చిన్న మిషన్లు వాడరు అక్కడ.
ఓకే.